Hi madam, బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను రా. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్. ఇవాళ కొత్త ఐటమ్ అని చెప్పను, ఎందుకంటే ఒకసారి ఇచ్చాను నేను, ఇది వీడియో ఇచ్చాను, బట్ ఆ రోజు అయిపోయింది. మళ్ళీ వెంటనే స్టాక్ తెప్పించాను, మళ్ళీ కొంచెం గ్యాప్ ఇద్దామని చెప్పి ఇప్పుడు ఇస్తున్నానండి ఈ వీడియో.
ఓకే
ఇది వచ్చి ఆర్గంజా అండి, ఫ్రెష్ శారీస్. చక్కగా శ్రావణ మాసానికి కూడా సూట్ అయిపోతుంది అనమాట, అమ్మవారి దగ్గర పెట్టుకోవటానికి కానీ అలా. ఇదంతా జరీ ఐటమ్. వాళ్ళు ఇచ్చిన పేరు అయితే మైసూర్ సిల్క్ అని ఇచ్చారు, బట్ ఇది ఎట్లా ఉంటుందంటే చెప్పటానికి ఫీల్ ఆర్గంజా లాగా ఉంటుంది.
ఓకే
వాషబుల్ ఐటమ్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్యాన్సీ శారీ లెక్క ఉంటుంది, పార్టీ వేర్ లాగా.
okay
ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్. సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుందండి. మిస్ప్రింట్ ఏమీ ఉండదు, దాదాపుగా ఎక్కడన్నా ఒకటి ఉంటుందేమో అనుకోండి అంతే. ఇదైతే ఫ్రెష్ నేను తెప్పించింది. ఓకే చూడండి శారీ అయితే ఎలా వస్తుంది.
okay.
శారీ అవుట్పుట్ మొత్తం ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. టోటల్ ఆల్ ఓవర్ వచ్చి జరీ వీవింగ్, మీనాకారి వీవింగ్ అండి. That offer కాస్ట్లో ఇచ్చేద్దాము. Only six ninety nine free shipping. Okay, last time six ninety nine plus shipping పెట్టాను.
Wow, six ninety nine.
ఈసారి ఆషాఢం ఆఫర్ కదా, ఏదో ఒకటి కొంచెం మార్పు చూపించాలి కదా, నేనేసే మినిమం మార్జిన్లో కూడా ఇంకా తగ్గించేస్తున్నాను.
Okay.
Okay, six ninety nine free shipping.
Okay
Very nice colour అండి.
okay
అసలుకి లైట్ క్యాచ్ అవుతాయి ఇవి, ఎందుకో అలా అంత లైట్ లేవు విడిగా, చాలా బాగుంటాయి. లైవ్లో బాగా వెళ్ళిపోతున్నాయి ఇవి పెట్టుబడులకి. ఇదిగోండి, ఇది వచ్చి బేబీ పింక్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, beautiful green, same design, that's why ఇంక ఓపెన్ చేయట్లేదు. అలాగే Meenakari weaving ఉంటుంది.
okay.
ఇదిగోండి, ఇది వచ్చి గ్రే కలర్ అండి.
Okay.
Next next colour beautiful yellow అండి, సూపర్ ఉంది.
Yellow.
హల్దీ ఎల్లో అది చాలా బాగుంటుంది ఫంక్షన్స్కి, హల్దీ ఫంక్షన్స్కి కానీ టెంపుల్ వేర్ కానీ చాలా చాలా బాగుంటుంది.
Okay okay next design.
next design అండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్రొకెట్ బ్లౌజ్. శారీ మొత్తం డిజైన్ ఆల్ ఓవర్ చూపిద్దాం. ఎస్, ఇదిగోండి ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి ఐటమ్, ఫ్లెక్సిబుల్ ఉంది క్లాత్ అయితే చక్కగా, అట్లా ఏం ఉండదండి, లైట్ వెయిట్ ఉంది.
Okay, బా బ్యూటిఫుల్గా ఉంది అసలు. మేడం ఇవి ఎత్తుకోవటం కానీ అట్లా ఏమన్నా ఉంటాయా?
ఒకసారి ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి చేసి చూపించు.
ఓకే,
లైట్ వెయిట్ ఐటమ్ చక్కగా ఉంటుంది, ఫ్యాన్సీ శారీ లెక్కే ఉంటుంది, బాగుంటుంది.
అసలు కుచ్చుకోవటం అలా ఏం లేదండి, బాగుంది, మెత్తగా ఉంది.
అంటే ఈ కాస్ట్లో very best very best item అని చెప్పొచ్చు.
yes.
ఇది వచ్చి grey colour, multi colour Meena weaving చూడండి ఎంత బాగుందో.
okay
ఫ్లవర్ మధ్యలో మళ్ళీ గోల్డ్ బూటీ, చక్కగా గ్రీన్ పింక్ ఎల్లో కాంబినేషన్తో చాలా బాగుందండి. హైలైట్గా లతల డిజైన్ వచ్చింది. దీనిలో కలర్స్ ప్లే చేయరా?
ఓకే, ఈ డిజైన్లో colours.
Yes, colours repeat అవుతాయండి, డిజైన్స్ మారుతుంటాయి.
okay,
చాలా సూపర్ ఐటమ్ అండి. మిస్టేక్స్ ఉన్న శారీస్ అమ్మవారి దగ్గర పెట్టుకోరు కదా, ఇవైతే చక్కగా పెట్టుకోవచ్చు.
ఎస్, చక్కగా ఫ్రెష్ ఐటమ్ కాబట్టి.
పెట్టుబడులకు కూడా పెట్టుబడికి కూడా గ్రాండ్గా ఉంటుంది పెడితే, మామూలు చీర పెట్టినట్టు అనిపించదు.
ఎస్.
కాస్ట్ మటుకు మామూలు చీరల cost, daily wear saris cost. Okay, ఇదిగోండి, ఇది వచ్చి గ్రీన్ colour.
Okay, saris మాత్రం rich.
Yes yes, పిస్తా గ్రీన్ కలర్.
పిస్తా గ్రీన్. బా, ఎంత బాగున్నాయో.
సూపర్ ఉందండి. Four colours.
Okay okay next design.
ఇదిగోండి మంచి గ్రీన్ కలర్, ప్రతి దానికి గోల్డ్ జరీ వీవింగ్తో పళ్ళు అండ్ బ్రొకెట్ బ్లౌజ్ అండి. ఇదిగో చూడండి బ్యాక్ కూడా ఫినిషింగ్ ఎలా ఉందో చూడండి, లెగిసిపోయినట్టుగా అలా ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ చూడండి, చాలా హెవీగా ఉంది చూడండి. ప్యాటర్న్ చూడండి, డైమండ్ ప్యాటర్న్ వచ్చింది, డిఫరెంట్ లుక్ అండి. చెప్పవసరం లేదు మనం ఎక్కువ శారీస్ గురించి, అంత బాగున్నాయి.
Okay
Only six ninety nine free shipping అండి. Okay, baby pink colour, కనకాంబరం కలర్.
okay బా, లైవ్లో అయితే డార్క్ కనిపిస్తున్నాయి మేడం, వీడియోకి ఏంటంటే లైట్ క్యాచ్ అవుతుంది.
ఇవి కొంచెం లైట్ క్యాచ్ అవుతాయి ఎందుకో మరి.
Okay, next design.
okay, Next design అండి, బ్యూటిఫుల్ కనకాంబరం. ఇదిగోండి రిచ్ పళ్ళు. Okay, this is brocade blouse, సన్న బుటీ వచ్చింది డిజైన్ కూడా.
ఓకే.
నెక్స్ట్ ఇదిగోండి, అలా శారీ ఓపెన్ చేస్తే చాలు వావ్ అన్నట్టే ఉంటుంది.
ఎస్. <chuckles>
ఆ కలర్ఫుల్ వీవింగ్కే సూపర్ లుక్ వచ్చేస్తుందండి, మీనాకారి వీవింగ్. ఇదిగోండి ఇదంతా వీవింగే, ప్రింట్ ఏది లేదు. Okay, total all over zari weaving, beautiful అండి.
Okay.
అసలు ఈ కలర్ మీద ఈ కాంబినేషన్ ఫ్లవర్స్ అయితే మరీ ఎస్పెషల్లీ బాగా నచ్చేసినాయి నాకు.
Yes, బాగా లుక్ వచ్చింది.
చాలా చాలా బాగుందండి ఈ కలర్, హైలైట్, ఎవ్వరు వదిలిపెట్టద్దు.
Okay, next design.
Next design అండి. ఇవన్నీ కలర్స్ రిపీట్ అవుతాయి, చెప్పా కదా నేను, ఐదారు రంగులే ఉంటాయి, బట్ డిజైన్స్ వీవింగ్ స్టైల్స్ అవి మారిపోతాయి. ఇది చూడండి బ్యూటిఫుల్ బేబీ పింక్, ఇది బాగా లైట్ క్యాచ్ అవుతుంది కానీ అసలు అద్దరిపోయింది కలర్ లైవ్లో మటుకు.
Yes.
ఈ మల్టీ మీనా వీవింగ్స్తో ఇంకా హైలైట్ అయింది అనుకున్నాం కదా. అదిగోండి పళ్ళు బ్లౌజ్ చూపించారు ఒకసారి, అన్నిటికీ వచ్చినట్టు. ఇదిగోండి గోల్డ్ జరీ పళ్ళు and this is blouse, brocade blouse.
Okay, blouse.
దీనిలో కలర్స్ ప్లే చేద్దాం. శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇంతే వస్తుంది. ఓకే, కలర్స్ ప్లే చేయరు, అలా ఉంచేసి ప్లే చేయండి.
ఓకే.
ఇదిగోండి green colour, light green, parrot green కాదు ఇది, గ్రీన్, పిస్తా గ్రీన్ అని చెప్పచ్చు. గ్రే కలర్ అండి. ఈ ఫ్లవర్స్లో డాట్స్ అవి డిఫరెంట్గా ఉంది లుక్. ఇది వచ్చి మంచి ఎల్లో కలర్ అండి.
Okay, next design.
Next design అండి. ఇట్లా శారీ మొత్తం డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది. వాళ్ళైతే ఇది మైసూర్ పట్టి పట్టు అని ఇచ్చారు పేరు, మనమేమో ఆర్గంజా అని చెప్తున్నాము, అంటే దాని లెక్కనే ఉంది లుక్. ఓకే, ఇది బ్లౌజ్ చూపించు.
ఓకే.
ఇదిగోండి ఇది వచ్చి బ్రొకేట్ బ్లౌజ్, అది వచ్చి జరీ పళ్ళు, టోటల్ వీవింగ్ పళ్ళు. ఓకే, దీనిలో కలర్స్ వచ్చి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే.
మంచి కనకాంబరం కలర్ అండి.
Yes, full party wear look అనమాట ఈ శారీస్ అన్ని నిజంగా.
ఎస్, రీజన్లో చిన్నవాళ్ళు కూడా చక్కగా ఫంక్షన్ వేర్గా కట్టుకోవచ్చు అనమాట అది.
ఓకే.
ఇదిగోండి ఇది వచ్చి క్రీమ్ కలర్, Next and this is baby pink colour అండి ఇది.
ఓకే.
ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది colour.
Yes. Next design.
Next design అండి, చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూసారా, మధ్యలో వచ్చి చక్కగా పింక్ కలర్ గ్రీన్ ఫ్లవర్కి, ఇది వచ్చి రామా గ్రీన్కి yellow colour meenakari weaving, two leaves వచ్చి చాలా చాలా బాగుంది. సన్న డిజైన్, అంటే ఏజ్డ్ వాళ్ళకి కూడా చక్కగా ఉంటాయి, అంటే గాడిగా ఉండవు కదా. So ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్.
Yes ma'am. ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు. చాలా బాగుందండి డిజైన్ మటుకు, హైలీ క్లాస్ అని చెప్పొచ్చు.
ఎస్.
ఇందులోనే ఇంకొక కలర్ ఉంది. ఇదిగోండి, ఇవి షేడ్స్ కూడా ఎగ్జాక్ట్ చెప్పలేమండి, మిక్స్డ్ షేడ్స్, కొంచెం కలనేత ఉంటాయి కదా, green క్రీమ్ కలిపి mixed shade.
Yes, different colours అనమాట.
Okay, flowers కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా స్మూత్ ఉందండి శారీ మటుకు బాగుంటుంది.
Okay.
ఇది వచ్చి బ్లౌజు అండ్ this is పళ్ళు.
ఓకే.
అన్నీ సిక్స్ థర్టీ కటింగ్ ఉంటాయండి, no misprints at all. ఎక్కడన్నా ఒకటి వస్తే చెప్పలేం, ఫ్రెష్ స్టాక్ ఇవైతే.
Okay, next design.
Next design అండి, ఇది కూడా కనకాంబరం కలరే, సన్న బుటీ వచ్చింది. ఇది చూడండి, ఇలా డిఫరెంట్ షేప్ వచ్చి గోల్డ్ వీవింగ్ మీద మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది. చక్కగా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇంతే ఉంటుందండి. ఇదిగోండి, ఇది brocade blouse and that is pallu, zari weaving pallu.
Okay.
Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇందులో సింగిల్ కలరే ఉందండి. కొన్ని పీసెస్ మాత్రమే టూ టూ త్రీ త్రీ ఉన్నాయి, కొన్ని పీసెస్ అయితే సింగిల్సే ఉన్నాయి. అందుకని ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఫస్ట్ పెట్టిన వాళ్ళకే వస్తుంది. అవైలబుల్ అని చెప్పాక చక్కగా ఫోన్పే పిక్, అడ్రస్ పిక్ పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుందండి. అదే లేట్ అయితే శారీ మిస్ అయిపోతుంది. ఇంత బడ్జెట్లో ఇచ్చినప్పుడు ఎవరు మిస్ అవ్వబాకండి, చాలా బాగుంది item.
Okay, next design.
ఇదిగోండి, ఇది వచ్చి గ్రే కలర్ వచ్చిందండి. టూ ఫ్లవర్స్ దగ్గర దగ్గరగా వచ్చినాయి చూడండి, వీవింగ్ ఎంత బాగుందో, బాగుందండి.
Yes.
Creepers design వచ్చింది. ఇదిగోండి పళ్ళు పార్ట్ అదేమో. అండ్ this is blouse. ఇది ప్లెయిన్ ఇచ్చారా, జకార్డేనా? ఓకే, Brocade బ్లౌజే వచ్చింది.
Jacquard. Okay.
ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయమ్మా? శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి లుక్.
ఓకే.
గ్రే చాలా బాగుంది డిజైన్ దీని మీద. ఇదిగో ఇది వచ్చి yellow colour.
Okay, next design.
Next design అండి, ఇది వచ్చి కనకాంబరం కలర్. ఇది కూడా డైమండ్ ప్యాటర్న్ వచ్చింది చూడండి, దాని మధ్యలో మీనాకారి వీవింగ్ వచ్చింది ఫ్లవర్ టైప్లో. ఇదిగోండి, ఇది వచ్చి brocade blouse and this is pallu.
Okay.
Sari మొత్తం ఆల్ ఓవర్ చూపించు. శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. అన్ని లేయర్స్ మీద కూడా శారీ చూడండి, మీకేమి మందంగా ఉండదు, బాగుంటుంది.
చక్కగా లైట్ వెయిట్ ఉన్నాయి అసలు.
పర్టికులర్గా పెట్టుబడికి అయితే ఇలాంటివి బాగా గ్రాండ్గా ఉంటాయండి. ఇదిగోండి, ఇది వచ్చి grey colour, same design.
Okay, next design.
Next design అండి. ఇది వచ్చి కనకాంబరం కలరు. డిజైన్ చూడండి ఎంత బాగుందో. వీవింగ్ ఫ్లవర్స్ కూడా బిగ్ ఫ్లవర్స్ వచ్చినాయి, కొంచెం గ్రేట్ లుక్ వచ్చింది. చూడండి, లీఫ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చి బ్రొకేట్ బ్లౌజు, ఇది వచ్చి పళ్ళు. ఓకే ఫ్రెండ్స్, Available అని చెప్పగానే చక్కగా ఫోన్పే పిక్, అడ్రస్ పిక్ పెట్టేయండి, ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది.
Okay.
ఒకటి అయిపోతే ఇంకోటి పిక్ చేసుకోవడానికి ట్రై చేయండి. మిస్ అయినప్పుడు ఫీల్ అవుతున్నారు కొంచెం.
Okay.
దీనిలోనే నెక్స్ట్ కలర్ ఇదిగోండి, ఇది వచ్చి గ్రే కలర్ అండి, సేమ్ ప్యాటర్న్, చాలా బాగుంది. Pink colour and Rama green flowers వచ్చినాయండి. ఇది వచ్చి బ్లౌజు, ఇది వచ్చి రిచ్ పళ్ళు. ఓకే,
ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. శారీ చూపించినప్పుడు మాత్రమే ఫోటో పెట్టండి, క్లియర్గా ఉంటుంది. ఓకే,
ఓకే. డిజైన్.
వచ్చి కనకాంబరం కలర్ వచ్చిందండి. ఇలా క్రాస్గా లతలాగా వచ్చింది. శారీ మొత్తం ఇంతే వస్తుంది. ఇదండి, ఇది వచ్చి బ్రొకేట్ బ్లౌజ్. ఇదిగోండి, ఇదేమో జరీ పళ్ళు. ఇది కూడా మల్టీ కలర్ మీనా వీవింగ్తోనే వస్తుంది. కనకాంబరం కలర్ బాగా ఫేమస్ కదా, చక్కగా ఎక్కువ ఉన్నాయి ఈ ఐటెంలో, అందరికీ వస్తాయి. ఇది ఇది వచ్చి గ్రీన్ కలర్ అండి, సీ గ్రీన్ అని చెప్పొచ్చు. ఇది వచ్చి baby pink colour, same design అండి. లైవ్లో బాగున్నాయి ఇవి, వీడియోలో కన్నా కొన్ని కలర్స్ ఎందుకు ఎంత ట్రై చేసినా క్యాచ్ అవ్వవు. ఇది వచ్చి గ్రే కలర్ అండి, చాలా చాలా బాగున్నాయి.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్రొకేట్ బ్లౌజు, తీరా ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది అనమాట ఫ్రిల్స్ దగ్గర. ఇది లంగావణి మోడల్లో ఇచ్చారు. ఇదిగోండి, ఇదేమో shoulder part, one and only one piece అండి ఇది ఉంది.
Wow, super.
ఇదిగోండి షోల్డర్ పార్ట్ ఇలా వస్తుంది, లంగావణి మోడల్ అనమాట. ఒక్క పీసే ఉంది, డిజైన్ అర్థం కాలేదని ఓపెన్ చేశాను, లేకపోతే ఒకటి ఉన్నది అసలు ఓపెన్ చెయ్యం మేము, ఎందుకంటే అదే పెట్టేస్తారు
అదేలేండి, ఎస్, డిజైన్ అర్థం కావాలని తీసాం.
అది. ఇదిగోండి నెక్స్ట్, ఇవన్నీ సింగిల్ పీసెసేనండి. ఇట్లా వస్తుంది డిజైన్ అంతా. ఇది చూడండి, ఈ క్రీపర్స్ కూడా డాటెడ్ ప్యాటర్న్లో వచ్చింది, మల్టీ కలర్ మీనా వీవింగ్.
ఇది కూడా గ్రీన్లోనే ఇంకో డిజైన్ అండి. బాక్స్ ప్యాటర్న్ వచ్చింది రెక్టాంగిల్ షేప్లో, దాని మధ్యలో వీవింగ్ వచ్చింది. చాలా చాలా హైలీగా ఉందండి ప్యాటర్న్ మటుకు. మీకు వన్ ఫోల్డ్ మీదే ఇంత లుకింగ్ ఉందంటే ఓపెన్ చేస్తే ఇంక అద్దరిపోతాయి.
ఓకే.
ఇదిగోండి, ఇదేమో గ్రే కలర్ అండి, ట్రీ ప్యాటర్న్ వచ్చింది. ఇదంతా వీవింగే, మధ్యలో లీవ్స్. ఇదిగోండి ట్రీ కలర్ మార్పు ఉంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే, ఇది డిఫరెంట్గానే ఉంది.
లాస్ట్ బట్ not least అండి, ఇది parrot green colour, only gold zari weaving వచ్చింది. ఇక్కడ లైట్గా లక్స్ గ్రీన్ కలర్ వీవింగ్ వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇంతే రన్ అవుతుంది. వచ్చి పళ్ళు, గ్రాండ్ పళ్ళు. Okay
Okay.
okay that's it for today friends. ఇవాళ ఐటమ్ కూడా సూపర్ ఐటమే. ఎప్పుడు మీద కన్నా ఆఫర్ కాస్ట్ ఇచ్చేసాము, ఆషాఢం ఆఫర్ కాబట్టి. సో అందరు చక్కగా బుక్ చేసుకొని గ్రాప్ చేసుకోండి. Thank you so much for watching అండి. Keep watching. Bye bye.
Bye bye.